Hi friends, welcome to my channel Vanis vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ సండే, అందరూ సండే ఎంజాయ్ చేస్తున్నారా? స్పెషల్ స్పెషల్ కర్రీస్ వండుకొని. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ కర్రీ నల్లి గోష్ మసాలా కర్రీ. ఇదిగోండి మటన్ జాయింట్స్ అన్నమాట ఇవి. ఇదిగోండి మటన్ జాయింట్స్ ఇవి తెచ్చారు ఇవాళ మా వారు. ఈ కర్రీని వండుతున్నాను. రండి స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి ఆల్రెడీ ఒక పక్కన మటన్ కర్రీ ఉడుకుతుంది. ఇవాళ టూ వెరైటీస్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇది మటన్ కర్రీ, ఇది నల్లిగోస్ మసాలా కర్రీ. ఇదిగోండి ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ ఆన్ చేసి ఓ టూ స్పూన్స్ ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో ఒక ఎనిమిది లవంగాలు, దాల్చిన చెక్క చిన్న రెండు ముక్కలు, ఇలాచీ నాలుగు, కొంచెం షాజీరా, ఒక బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇదిగోండి ఇందులోనే కొంచెం జీడిపప్పులు. ఆల్రెడీ నేను ఈ బోన్స్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, కారం కలిపేసి పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రై అయ్యాక ఇదిగోండి ఫ్రై అయ్యాక ఇందులోనే ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం.
అలాగే కొంచెం పసుపు. ఇవి వేగనిద్దాము. మటన్ కర్రీకి వేరే మసాలా అండి, ఈ కర్రీకి ఈ స్టైల్ వేరే అన్నమాట. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నల్లి గోష్ బిర్యానీకి కాంబినేషన్గా ఇవాళ కుష్కా రైస్ అండి, మట్టి కుండలో కుష్కా రైస్. ఇవ్వండి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. దీంట్లో మూడు బిర్యానీ ఆకులు, ఒక ఆరు యాలుక్కాయలు, దాల్చిన చెక్క, ఓ పది పన్నెండు లవంగాలు, షాజీరా, ఇంకన్నీ బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. బిర్యానీ పువ్వు, జాపత్రి, అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, ఫ్రై అయినాయి. తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇందులోనే పుదీనా. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కర్రీకి మనం ఫ్రై చేసాం కదా, అది తీసి మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి, మనం వేపుకున్న మసాలాలు ఇవన్నీ తీసి ఇలా మిక్సీ జార్లో వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు ఉంచాను, మొత్తం పేస్ట్ చేయట్లేదు, కొంచెం ఉల్లిపాయ ఇందులోనే ఉంచాను. ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకుందాం. మనం పేస్ట్ చేసుకునేలోపు ఈ నల్లి గోష్ని కుక్కర్లో వేసుకుందాం.
ఇలా అన్నీ వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలాగే ఫ్రై అవనిద్దామండి. ఏం వేయకుండా, వాటర్ అది వేయకుండా దీంట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చే వరకు ఫ్రై అవనిద్దాం. ఈలోపు మన కుష్కా రైస్కి ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఇదిగోండి, రైస్కి ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఆల్రెడీ నేను ఒక త్రీ గ్లాసెస్ రైసు కడిగి పెట్టేసుకున్నాను, నానపెట్టాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్, రెండు గ్లాసులు నార్మల్ రైస్. ఎందుకంటే బాస్మతి రైసు మా వారు అంత ఇష్టంగా తినరండి, అందుకని ఒకటి బాస్మతి, రెండు నార్మల్ రైస్ కడిగి నానపెట్టుకున్నాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయింది. ఒక స్పూను గరం మసాలా మన ఇంట్లో చేసుకున్నది ఇది వేసుకుందాం. మనం ఆనియన్స్ ఇవన్నీ ముందే కట్ చేసి పెట్టుకుంటే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎట్ ఏ టైము చూడండి. ఇదిగోండి, మటన్ కర్రీ, నల్లి గోష్, కుష్కా రైస్ ఎట్ ఏ టైం వేసేసుకోవచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఒకసారి సాల్ట్ చూసుకొని రైస్ వేసుకుందాం. నాకు సరిపోయిందండి సాల్ట్. ఇదిగోండి, రైస్ కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి అందులో రైస్ వేసేస్తాను. ఇదిగోండి, రైస్ వేసుకున్నాను. ఇందులో మనం ఒక్కలమైనా కూడా ఇంత వంట చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ నేను పక్కన ఎలక్ట్రిక్ కుక్కర్లో వాటర్ వేడి చేసుకుంటున్నాను. ఆ వాటర్ పోసేద్దాం.
త్వరగా అయిపోతుంది అలా చేస్తే. స్టవ్ ఖాళీ లేదు, అందుకని రైస్ కుక్కర్లో పెట్టాను. త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా కదండి, దానికి నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఒకవేళ చాలకపోతే అప్పుడు, అంటే విడిగా వండుతున్నాను కదండి. అదే కుక్కర్లో అయితే వన్ గ్లాస్ రైస్ అనుకోండి, one and half glass water సరిపోతుంది. కానీ విడిగా వండినప్పుడు వాటర్ ఎక్కువ పడుతుంది. వన్ is to two పోసుకోవచ్చు. చూద్దాం మనం. ఈ వాటర్ బాయిల్ అయిపోయినాయి కదండి, త్వరగా వచ్చేస్తుంది. ఈ వాటర్ బాయిల్ అవగానే మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకుందాం. ఇందులో కొంచెం సా కళ్ళుప్పు వేస్తున్నానండి. అంటే ఇందా మనం కొంచెం వేసుకున్నాం ఉల్లిపాయ వేయడానికి, ఇప్పుడు రైస్ సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మరగనిద్దాం. ఇవన్నీ మసాలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఆయిల్ సరిపోద్దండి. ఒకవేళ చాలదు అనిపిస్తే మీకు ఇంకో టూ స్పూన్స్ వేసుకోండి. ఈ మసాలా కూడా ఒక కలిపి ఒక టూ మినిట్స్ ఇలా ఉంచుదాం. తర్వాత వాటర్ పోసుకొని విజిల్ పెట్టేద్దాం. ఇదిగోండి మసాలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చాం అనుకోండి, రెడీ అవుతుంది మన కర్రీ. ఎప్పుడైనా నేను మటన్ ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ వేయనండి, ఎందుకంటే ఉడికాక ముక్క సాఫ్ట్గా ఉండదండి, కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. అందుకని మటన్కి సాల్ట్ వేయను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ రానిద్దాం. ఇంకోండి మటన్ కర్రీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకొని ఆఫ్ చేద్దాం. ఇంకోండి ఆయిల్ ఇలా పైకి తేలిపోయింది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా అయిందండి. ఇదిగోండి మటన్ కర్రీ రెడీ.
ఇదిగోండి, రైస్ బాయిల్ అవుతుంది. రైస్ ఇలా బాయిల్ అయ్యాక ఒక స్పూను నెయ్యి పైన వేసుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుంది. రైస్ కూడా పొడి పొడిలాడితే బాగుంటుంది. ఇంకో టెన్ మినిట్స్లో రైస్ కూడా అయిపోతుందండి. ఒక్కసారి సైడ్ నుంచి కలుపుకుందాం. ఇలా అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇంకోండి, మన నల్లి గోష్ విజిల్స్ వస్తున్నాయి. ఇదిగోండి, రైస్ మూత పెట్టాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉడకనిచ్చాక ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దమ్మేద్దాం. కొంచెం గిన్నెలో వాటర్ పోసి బరువు పెట్టానండి, మనకి త్వరగా బాయిల్ అవుతుంది. ఇదిగోండి, మన రైస్ అయిపోయింది. కొంచెం కొత్తిమీర పుదీనా జల్లుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కలపకుండా ఉంటే మంచి ఫ్లేవర్తో కుష్కా రైస్ రెడీ. ఇవన్నీ మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని, సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ వేసుకుందాం. ఇంకో టెన్ మినిట్స్ ఉడకనిద్దాం ఇలాగా. కొంచెం కారం, కొంచెం మటన్ కర్రీలోకి చేసుకున్న మసాలా ఉంది కదండి, అది కొంచెం కొంచెం ఎక్కువ పట్టదు, వేసి ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టి ఉడకనిద్దాం. ఇదిగోండి, మన నల్లి గోష్ మసాలా రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.